Nellore జిల్లా కలువాయిలోని అయ్యప్ప స్వామికి మెట్ల పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అయ్యప్ప స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, పక్క గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు పొందారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మంది అయ్యప్ప స్వాములు మెట్ల పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మీ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర పురుష పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వంయగ్రామద కన్యమూల మహాగణపతి భగవాన్ దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదిని సదనే సత్యాయనే సీతా మనుష్యావిదరసురాస్తే శాకం సర్వభూతానాం మహతామేద్రి మహతామహే విష్ణుపత్నే మధుర్యాం ప్రతీచీ మే నాకం ఫలోదక పంచామృతమిషే పూజాం సమర్పయామి. నమస్కరోమి. బ్రహ్మణాపహారతి ఏకదశమాయిస్తే దదాతి సామ్రాజ్యం.
గణములకధిపతి శరణు గణేశ గణ
శరణు గణేశ.
ప్రథమ గణాధిప శరణు గణేశ, ప్రథమ పూజిత శరణు గణేశ.
పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, అమ్మ శరణమమ్మ తల్లి.
శరణు గణేశ.
మూషిక వాహన శరణు గణేశ, ముని జన వందిత శరణు గణేశ.